హలో అండి, మొన్న మనం pencil cut or straight cut ప్యాంట్ని ఎలా మెజర్మెంట్స్తో కట్ చేయాలో చూసాం కదా. సేమ్ అదే మెజర్మెంట్స్తో ఇప్పుడు సేమ్ క్లాత్ని ఎలా స్టిచ్ చేయాలో మీకు డీటెయిల్డ్గా చెప్తారనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ ప్యాంట్కి మనము పాకెట్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదండి, వాటన్నింటిని కూడా ఎలా సెట్ చేయాలో ఇప్పుడు నేను డీటెయిల్డ్గా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. దీన్ని మనం బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వేసాము, ఫ్రంట్ సైడ్ వచ్చేసి బెల్ట్ పెట్టుకున్నాము, కింద వచ్చేసి కట్స్ ఇచ్చుకున్నాము, సైడ్న పాకెట్స్ ఇచ్చుకున్నాం. ముందుగా మనం ప్యాంటుని అటు సైడు ఇటు సైడ్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ని టూ సైడ్స్ ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అటాచ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే అటాచ్ చేసేసుకుందాము. అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ని మనం విడివిడిగా అటాచ్ చేసుకుంటున్నాము. ఇందాక మనం ఫస్ట్ అక్కడ కట్స్ అనేవి ఇచ్చుకున్నాం కదా, వాటికి మనకు అక్కడ కట్స్ పెట్టేసుకున్నాము. కట్స్ పెట్టుకోవడం వల్ల యూజెస్ నీకు ముందే చెప్పాను కదండి, ఫ్యాబ్రిక్ అనేది జరగకుండా ఉంటుంది. సో అందుకని మనము కట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం టూ సైడ్స్ దాన్ని అయితే స్టిచ్ చేసేసుకున్నామండి. ఇప్పుడైతే కట్స్ ఉన్నాయి కదండి, ఆ కట్స్ని ఆ కట్ ఆ పాయింట్ పాయింట్ని జాయిన్ చేసుకొని మనం ఎంతవరకు అయితే మెజర్ చేసుకున్నామో అంతవరకు స్టిచ్చింగ్ అనేది చాలా స్లోగా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అంటే ఇవి ఏంటంటే పాయింట్స్ అనమాట, కట్స్ పాయింట్స్. మనం ఏంటంటే ఇక్కడ ఒకేసారి రెండు కలిపి జాయిన్ చేసేస్తున్నామండి. ఎందుకంటే మనం ఒకటి రివర్స్ అవ్వకుండా ఉండడానికి మాస్టర్స్ అందరూ అయితే రెండు కలిపి ఒకేలాగా జాయిన్ చేస్తారనమాట. సో దీన్ని ఈ విధంగా పెట్టుకొని జాయిన్ చేసేసుకున్నాం. అంటే సేమ్ మెజర్మెంట్ రావాలి కాబట్టి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసాము, ఎక్కడైతే స్టాప్ చేసాము అని తెలుసుకోవడానికి ముందుగానే రెండింటిని కలిపి ఇలా జాయిన్ చేస్తారనమాట. ఇప్పుడు వాటిని జాయిన్ చేయడం అయిపోయింది. మరి ఈ కట్స్ ఏంటా అనుకుంటున్నారా? ఈ కట్స్ వచ్చేసి పాకెట్ కట్స్ అనమాట. ఇప్పుడు మనం ఇందాక ఫ్యాబ్రిక్ని పాకెట్స్ కోసం కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని మనం ఈ విధంగా పెట్టుకొని పాకెట్స్ని స్టిచ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం ఈ ఇలా బాక్స్ రూపంలో పాకెట్ కోసం సెట్ చేసేసుకోవాలన్నమాట. తరువాత థ్రెడ్స్ అనేవి కట్ అవ్వకుండా అక్కడ కరెక్ట్గా బాక్స్ అని హాఫ్ ఇంచ్ గ్యాప్లో బాక్స్ గీసాం కదండి, అక్కడ ఒక కట్ అనేది ఇచ్చేసుకోవాలి.
కట్టించిన తర్వాత దా ఆ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసుకొని మనము నెయిల్తో దాన్ని మంచిగా రబ్ చేస్తామన్నమాట. ఇలా రబ్ చేయడం వల్ల మనకు అక్కడ ఫ్యాబ్రిక్ అనేది అలా స్టిక్ ఆన్ అయి ఉంటుంది. ఈ విధంగా బాక్స్ రూపంలో దాన్ని ఇలా బయటికి తీసేయచ్చు. మనం అక్కడ కట్స్ కనుక ఇవ్వకపోతే మనకి ఇలా బాక్స్ లాగా ఇలా బయటికి రాదండి. సో కట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలా తీసిన ఫ్యాబ్రిక్ పైన సేమ్ ఇందాక మనం బ్యాక్ సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసామో అలాగే హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇక్కడ బాక్స్ లాగా మనం పైన స్టిచ్ అనేది చేసేస్తాం. బాక్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే పాకెట్ని అటు ఇటు అటాచ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు పాకెట్కి ఒక షేప్ అనేది వచ్చేస్తుంది. కింద సైడ్ పాకెట్ మొత్తాన్ని ఈ విధంగా క్లోజ్ చేసి స్టిచ్ చేసేసామండి. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే, సో మనం స్టిచ్ చేసిన దాన్ని ఈ విధంగా లోపలికి అనేసేస్తే మనకి ఇలా పాకెట్ అనేది మాత్రం కనబడుతుంది అనమాట. ఇప్పుడు దీనిపైన కూడా సేమ్ ఇందాక ఎలా అయితే స్టిచ్ చేసామో ఆ విధంగానే పైన సైడ్ కూడా స్టిచ్ అనేది వేయాలి. ఎందుకంటే పాకెట్ అనేది స్టిచెస్ లేకపోతే కింద ఏదైనా ఐటెం పెట్టుకుంటే జారిపోతాయి కదండి. సో అందుకని మనం చాలా గట్టిగా స్టిచెస్ అనేవి వేసుకుంటాం అనమాట. ఇప్పుడు మీకు పాకెట్ ఒక షేప్ అనేది కనబడుతుంది కదండి. ఇందాక మనం ఇక్కడ బాక్స్ లాగా క్లోజ్ చేసాం కదా, ఆ పార్టే అలానే ఉంటుంది, కానీ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, ఆ ఫ్యాబ్రిక్ మీద మాత్రమే స్టిచెస్ అనేవి పడతాయి. ఇప్పుడైతే మీకు క్లియర్గా నోటీస్ చేయొచ్చు చూడండి, మనం బాక్స్ లాగా కుట్టిన దాని మీద స్టిచెస్ వేయట్లేదు, ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ మీద స్టిచెస్ వేసాం. ఎందుకంటే ఆ బాక్స్ లాగా ఉన్న ఫ్యాబ్రిక్లోనే మనం పాకెట్ అనమాట, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆ పాకెట్లో పెట్టుకోవడానికి అది ఓపెన్ అనమాట. సో ఇప్పుడు మనం ఓపెన్ పైన సైడ్ ఉంది కదండి, సో దాన్ని ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి అండ్ దానికి అటాచ్ చేసేస్తాం. ఎక్కడ వరకు అటాచ్ చేస్తామంటే మనం ఇందాక కట్స్ ఇచ్చుకున్నాం చూడండి, అంతవరకు మెయిన్గా పాకెట్ని అయితే అటాచ్ చేసేస్తాం. సో ఈ ప్యాంట్కి పాకెట్ అయితే మనం కంప్లీట్గా అండ్ సక్సెస్ఫుల్గా అటాచ్ చేసేసుకున్నామండి. అండ్ అది అటాచ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందాక ఈ ఈ ఇది కట్స్ ఉన్నాయి చూడండి, ఈ కట్స్ని ఆ కట్స్ని కలుపుకున్నామన్నాం కదా. ఇప్పుడు ఈ క ఈ సైడ్ కట్స్ని మొత్తాన్ని సగం వరకే ఆపి కట్ స్టిచ్ అనేది చేస్తామన్నమాట. అంటే కిస్తా పాయింట్కి ఫుల్గా కంప్లీట్ అవ్వదు, హాఫ్ మధ్య మాత్రమే కిస్తా పాయింట్ దగ్గర స్టిచెస్ అనేవి వేసి దాన్ని డబల్ స్టిచెస్ వేస్తాము.
చెప్పాను కదండి, బొటిక్లో ఏది చేసినా కానీ ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. ఇప్పుడు అయితే పైన పై పార్ట్ అది హిప్ పార్ట్కి బెల్ట్ అనేది అటాచ్ చేస్తామన్నమాట. ఆ బెల్ట్ ఆ బెల్ట్ని ఎలా అటాచ్ చేస్తామంటే ఐరన్ చాలా చాలా వేడిగా ఉండాలండి. అంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనకి బెల్ట్ అనేది స్టిక్ ఆన్ అయి ఉంటుంది. ఐరన్ వేడిగా లేకపోతే బెల్ట్ మాత్రం ఊడిపోతుందండి. So belt stick on stick on అయిపోవాలి అంటే ఐరన్ అనేది చాలా వేడిగా ఉండాలన్నమాట. సో ఈ విధంగా మనం ఫ్రంట్ సైడ్ బెల్ట్ అనేది పెట్టుకొని ఐరన్ అనేది చేసేస్తాము. ఐరన్ చేసిన తర్వాత మనకి ఎంత మెజర్మెంట్ కావాలో ఆ లెక్కన ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుంటామన్నమాట. ఇది ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అండి. సో అందుకే దీన్ని ఈ విధంగా తీసేసాము. ఇప్పుడు చూడండి, ఈ ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకోవాలి ప్రతి పాయింట్ని. ఇలా టూ ఫోల్డింగ్స్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఐరన్ అనేది చేయాలన్నమాట. తర్వాత ఒక్క పాదం గ్యాప్ ఇచ్చేసేసి మనము ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకుంటామన్నమాట. ఈ దీన్ని వచ్చేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేస్తాము. ఫ్రంట్ పార్ట్ అంటే ఇక్కడ పాకెట్ ఎప్పుడైనా కానీ రైట్ సైడ్ వస్తుందండి. కొంతమంది లెఫ్ట్ సైడ్ ఇష్టపడతారు వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి, కొంతమంది టూ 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 పాకెట్స్ కూడా ఇష్టపడతారు. కానీ ఇప్పుడు మేము కుట్టిన కస్టమర్కి అయితే రైట్ సైడ్న పాకెట్ అనేది పెట్టామన్నమాట. సో ఇందాక మనం ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకున్నాం కదండి, ఈ విధంగా దాన్ని పై ముందు పార్ట్కి అటాచ్ చేయాలన్నమాట. బ్యాక్ సైడ్ బెల్ట్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా పట్టీ వస్తుంది. ఈ విధంగా బెల్ట్ పార్ట్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా మనకి ఫ్యాబ్రిక్ ఎప్పుడు అదే కుట్లేసిన ఫ్యాబ్రిక్ లోపలే ఉండాలండి. సో దాన్ని కూడా క్లోజ్ చేసేసి బెల్ట్ పార్ట్ని మనం ఈ విధంగా క్లోజ్ చేసామన్నమాట. ఎక్స్ట్రాస్ ఉన్నదాన్ని కట్ చేసేసేసుకున్నాం. ఇప్పుడైతే మీకు ఒక షేప్ అనేది కనబడుతుంది కదండి, ప్యాంట్ షేపు. సో ఇప్పుడు ఏంటంటే ప్యాంట్ యొక్క లెగ్స్ని కూడా అటాచ్ చేసేస్తామండి. ఇక్కడ ఏంటంటే మనం ప్యాంట్ లెగ్స్కి కింద ఓపెన్ అనేది ఇచ్చాం కదా, ఆ ఓపెన్స్ దగ్గర కూడా కట్స్ అనేవి పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ కట్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో అది కూడా చూసేద్దాము. మనం ఇక్కడ ఏంటంటే పట్టి పై పార్ట్ కాకుండా కింద నుంచి అటాచ్ చేసామండి. అదే మనం కట్స్ పెట్టామని చెప్పాను కదా, అక్కడి నుంచి కాకుండా ముందైతే లెగ్ పాయింట్ అనేది మనం జాయిన్ చేస్తున్నామండి. సరిగా చూడండి. మీకు అర్థమవడానికి వీడియో చాలా స్లోగా పెడుతున్నానండి.
సేమ్ ఇప్పుడు దాన్ని మొత్తాన్ని చివరి వరకు రాని చేసి బెల్ట్ పార్ట్ వరకు కంప్లీట్ చేసేద్దామండి. ఆ విధంగా చిన్నగా స్లోగా స్టిచెస్ అనేవి వేసుకుంటా వెళ్తున్నాము. సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే ఇక్కడ స్టిచెస్ వేసామో అదే విధంగా అటు సైడ్ కూడా స్టిచెస్ అనేవి వేస్తామన్నమాట. మనం ఇటు సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే మనం ఇటు సైడ్ పాకెట్ అనేది పెట్టామన్నమాట. సో ఆ పాకెట్ అనేది క్లోజ్ అవ్వకుండా దాన్ని జాగ్రత్తగా చిన్నగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. సో సో పాకెట్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా జాగ్రత్తగా చిన్నగా అయితే వేసేసాము. ఇంకా నార్మల్గా సేమ్ మనం కట్స్ వరకు పెట్టాం కదండి, అక్కడ అక్కడ వరకు మాత్రమే మనం ఇప్పుడు స్టిచ్ అనేది కంప్లీట్ చేస్తాము. కింద కట్స్ నుంచి పార్ట్ మొత్తం వేరేలాగా ఉంటుంది మళ్ళీ స్టిచ్చింగ్. ఇప్పుడైతే ప్యాంటుని టూ సైడ్స్ మనం అయితే స్టిచ్చింగ్ అనేది చేసామండి. ఇప్పుడు కట్స్ పాయింట్ దగ్గర మనం ఈ విధంగా నెయిల్తో దాన్ని అటు ఇటు ఫ్యాబ్రిక్ని గట్టిగా ఫోల్డ్ చే అదే రబ్ చేయాలన్నమాట. రబ్ చేశాక ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ముందు కొంచెం ఫ్యాబ్రిక్ని ముందు స్టిచ్ చేయాలి. ఒక్క లెగ్కి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు రెండో లెగ్కి కూడా స్టిచ్చింగ్ చేయాలి. సేమ్ ఇందాక ఏ విధంగా అయితే అక్కడ కట్స్ దగ్గర రబ్ చేసుకొని ఫ్యాబ్రిక్ని చిన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసామో ఇదే విధంగా ఇటు సైడ్ లెగ్ దగ్గర కూడా ఫ్యాబ్రిక్ని చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేస్తామన్నమాట. రెండు ఒకేసారి కంప్లీట్ చేసేస్తాం. ఇక్కడైతే కట్స్ పార్ట్స్ ఉన్నాయి కదండి, పైన కట్ పార్ట్ కట్ పార్ట్ ఇచ్చాం కదా, ఆ పార్ట్ అటు సైడ్ కట్ పార్ట్ ఇటు సైడ్ కట్ పార్ట్ రెండు జాయిన్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా మనమైతే ఫోల్డ్ చేసుకుంటాం. ఇది వచ్చేసి కింద లెగ్కి పట్టి అనమాట.
పెన్సిల్ కట్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్చింగ్ ఈజీగానే ఉంటుంది అండ్ మెజర్మెంట్స్ కూడా ఈజీగానే ఉంటుంది. కానీ చాలా కాన్సన్ట్రేషన్గా చూడాలి అండ్ చాలా కాన్సన్ట్రేషన్గా కుట్టాలి. ఒక ఒక రెండు మూడు కుడితే కానీ మనకు అలవాటు అవ్వదండి. ఫస్ట్ టైం అయితే మనకు కొంచెం కష్టంగానే ఉంటుంది. మనం ఎటును బిగినర్స్ కదా, సో ప్రతిదీ మనకి కష్టంగానే ఉంటుంది. కానీ ప్రతి పాయింట్ని మనం చూసుకుంటా డీటెయిల్డ్గా, తప్పులు పోతే పోనీయండి, కానీ జాగ్రత్తగా చేసుకుంటే మనకైతే స్టిచ్చింగ్ అనేది ఆ ఐటెం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా దాని పైకి అనేది రానమాట. ఇప్పుడైతే మనకి ఇక్కడ కట్స్ అనేవి కనబడతాయి చూడండి. రెండు మనం ఒకేసారి కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి ఇదిగోండి పెన్సిల్ కట్ ప్యాంట్కి కింద మనం కట్స్ ఇచ్చేసాము. సో పాకెట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కట్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. కట్స్ కంప్లీట్ అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే ఈ ప్యాంటుని కింద మనం అటాచ్ చేసేసాం కదా, దాన్ని అయితే జాయిన్ చేసేద్దాము. ఇంకో చూడండి, ఈ విధంగా రెండు కలిపి ఒకేసారి జాయిన్ చేసేస్తామన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే కట్స్ ఫ్యాబ్రిక్ మొత్తం కనబడుతుంది కదా, బాగుంది కదండి చూడడానికి. సో ఈ ప్యాంట్ కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఆ విధంగానే ఇటు సైడ్ కూడా కట్స్ ఇచ్చేసేసి జాయిన్ చేసేస్తామన్నమాట. అండ్ ఇటు సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే ప్యాంటుని మనం ఇటు సైడ్ ఇంకా ఓపెన్ ఉన్న సైడ్ క్లోజ్ చేసేస్తామన్నమాట. సో అప్పుడు ఆల్మోస్ట్ ప్యాంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎంత అయితే క్లోజ్ పెట్టాలో కస్టమర్ యొక్క పా కింద పాదం యొక్క లూజును బట్టి మనం మెజర్ చేసుకొని అక్కడితో మనము కట్స్ అనేవి I mean sorry stitching అనేది చేసేస్తామన్నమాట. మనకు ఆల్మోస్ట్ ప్యాంట్ అనేది స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక బెల్ట్ పట్టీ మాత్రమే ఉంది. ఆ బెల్ట్ పట్టీ కూడా కంప్లీట్ చేసేస్తే మనకి పెన్సిల్ కట్ ప్యాంట్ రెడీ. ఇలా ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకుంటా వస్తున్నాం కదండి. ఇక్కడ మనము టేప్ మెజర్మెంట్ ఎందుకు తీసుకున్నామంటే కిస్తా యొక్క వెడల్పు ఎలా ఉందని తెలుసుకోవడానికి కిస్తా మెజర్మెంట్ కోసం ఒక ప్యాంటుకి అంటే మొత్తానికి కలిపి తీసుకుంటాం కదండి. అందులో ఈ ప్యాంటుకి సరిపడా కిస్తా మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని దాన్ని బట్టి మళ్ళీ మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. ఈసారి అయితే ప్యాంటు మొత్తం కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసేస్తున్నామండి.
మనం స్టిచ్ అనేది ఇంకో ఇంకోటి అయితే వేసుకుంటున్నామండి, డబల్ స్టిచ్. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది స్ట్రాంగ్గా ఉండడం కోసం, సారీ ప్యాంట్ అనేది స్ట్రాంగ్గా ఉండడం కోసం మనం డబల్ స్టిచ్ అనేది చేసుకుంటున్నాం అనమాట. మనం మెయిన్ కిస్తా దగ్గర ఒక రెండు మూడు కుట్లు ఎక్స్ట్రానే వేస్తామండి ఎవరికైనా సరే. ఎందుకంటే మెయిన్ మనకి ఫాల్ట్ అయ్యేది కిస్తా దగ్గరే కదా. సో అందుకని కిస్తా దగ్గర కొంచెం స్ట్రాంగ్గానే రెండు మూడు కుట్లు ఎక్స్ట్రా అనేది వేసుకుంటాం అనమాట. ఇంకా ఇప్పుడు ప్యాంట్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం ఇవ్వాల్సింది ఏంటంటే ఎలాస్టిక్. బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ పెట్టేస్తే ప్యాంట్ కూడా మనకు కంప్లీట్ అయిపోతుంది. మనము ఎలాస్టిక్ పెట్టడానికి ఎలా పడితే అలా పెట్టమండి, మెజర్మెంట్ చేసుకుని మరి ఎలాస్టిక్ అనేది పెడతామన్నమాట. సో ఎలాస్టిక్ని ఎలా అటాచ్ చేస్తారో అది కూడా చూపించేస్తాను చూడండి. ఎలాస్టిక్ని బ్యాక్ సైడ్ అటాచ్ చేస్తాం కదండి, ముందు బ్యాక్ సైడ్ని మనం నీట్గా దాన్ని ఈ విధంగా నేల్తో చేసుకుంటాం అనమాట. మనకి ఎంత రిక్వైర్మెంట్లో ఎలాస్టిక్ అవసరమో అంత రిక్వైర్మెంట్లో మాత్రమే ఎలాస్టిక్ని ఈ విధంగా కట్ చేసుకుంటారు. ఇక్కడ మెయిన్ పాయింట్ చూడండి, ఫ్యాబ్రిక్ని ఎలాస్టిక్ని రివర్స్లో అటాచ్ చేస్తారనమాట. దానికి చూడండి ఒకసారి ఇంకోసారి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా ఎలాస్టిక్ని అటాచ్ చేస్తారనమాట. రెండో సైడ్ ఈ విధంగా అటాచ్ చేయాలన్నమాట. ఫ్రంట్ సైడ్ మనం ఏ విధంగా అటాచ్ చేసామో రెండో సైడ్ ఇట్లా రివర్స్లో అటాచ్ చేయాలి, అప్పుడే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకోసారి చూడండి ఈ వీడియోని బ్యాక్ వెళ్ళి ఫ్రంట్ సైడ్ ఎలా అటాచ్ చేసాము అండ్ ఇంకో సైడ్ ఎలా అటాచ్ చేసామో తెలిస్తే మీకు ఎలాస్టిక్ పెట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది.
ఎలాస్టిక్ని అటాచ్ చేసేటప్పుడు కొంచెం క్లియర్గా చూసుకోండి, రివర్స్ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎలాస్టిక్ మనకి క్లియర్గా ఉండాలన్నమాట. సో ఎలాస్టిక్ స్టిచ్ చేసిన తర్వాత పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. సేమ్ రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే ఈ విధంగానే నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగానే ఫ్యాబ్రిక్ని అటాచ్ చేయాలన్నమాట. మనం ఎలాస్టిక్ని ఈ విధంగా లోపలే ఉంచేసుకొని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎలాస్టిక్ ఫోల్డింగ్ లోపలే ఉండాలండి. అండ్ ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం కదా, ఈ స్టిచ్చింగ్ ఏంటంటే ఎలాస్టిక్ మీద అస్సలు పడకూడదు. ఓన్లీ ఫ్యాబ్రిక్ మీదే స్టిచ్ అనేది చేయాలి. ఎలాస్టిక్ లోపల మాత్రమే ఉంటుంది. ఒకవేళ మీరు ఎలాస్టిక్ మీద స్టిచెస్ అనేవి పడితే మీకు ఇలాగ ఎలాస్టిక్ అనేది సాగదు. సో అందుకని ఎలాస్టిక్ మీద స్టిచెస్ అనేది వేయకూడదు, కింద ఫ్యాబ్రిక్లో మాత్రమే స్టిచెస్ వేయాలి. ఇది వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్ అనేది చేస్తే బాగుంటుంది.
ఇక్కడ ఏంటంటే ఎలాస్టిక్ని సాగతీస్తా స్టిచ్చింగ్ అనేది చేస్తామండి. అప్పుడు ఏంటంటే మీకు వెనకాల ఎలాస్టిక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్యాబ్రిక్ని సాగదీస్తూ ఎలాస్టిక్తో కలిపి ఇలా స్టిచ్ అనేది చేస్తామన్నమాట. కాకపోతే ఇక్కడ ఎలాస్టిక్ మీద స్టిచ్చెస్ అనేవి పడకూడదు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎలాస్టిక్ మీద స్టిచెస్ పడకుండా ఎలాస్టిక్ని సాగదీస్తూ ఫ్యాబ్రిక్ మీద మాత్రమే స్టిచెస్ వేసుకుంటూ ఉన్నాం కదండి. సో ఇట్లా ఈ విధంగా స్టిచెస్ వేసుకుంటూ జాగ్రత్తగా ఫ్యాబ్రిక్ని మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మనకి ప్యాంట్కి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ స్టిచ్ చేయడం కూడా కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిపోయినాక ప్యాంట్ యొక్క అవుట్లుక్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇట్లా అయిపోయిన తర్వాత మధ్యలో ఒకే ఒక్క కుట్టు అనేది వేస్తామన్నమాట ఎలాస్టిక్కి. సో ఇట్లా ఈ విధంగా కుట్టు అనేది వేస్తామన్నమాట మధ్యలోకి. ఆ ఆ కుట్టు అనేది వేస్తామని చెప్పాను కదండి. ఆ కుట్టు కూడా ఎలా వేస్తామంటే ఫ్యాబ్రిక్ని ఇలా సా సాగదీస్తూ మధ్యలో స్టిచ్ అనేది వేస్తామన్నమాట.
ఇదండి, ఈ విధంగా ప్యాంట్ మొత్తం డీటెయిల్డ్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇందాక చూపించా కదండి, మనం ఇక్కడ కట్స్ పెట్టేసేసుకున్నాము. ఇక్కడ కట్స్ వచ్చేసినాయి అండ్ పట్టీ కూడా నీట్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారా, ప్యాంటుకి మనం పైనుంచి కింద దాకా స్టిచెస్ స్టిచెస్ అనేవి చేసేసాము. అండ్ ఈ లెగ్ కూడా మనం కింద కట్స్ అనేవి పెట్టేసుకున్నాం అనమాట. మెయిన్గా ఏంటంటే <clears throat> ఈ ప్యాంటుకి మనము పాకెట్స్ అనేవి కూడా అటాచ్ చేసాము. ముందు పట్టీ పెట్టాము, వెనకేమో బెల్ట్ పెట్టాము, <clears throat> dots ప్లేస్లో డాట్స్ అనేవి ఇచ్చేసాము. ఇదిగోండి, మీకు ఇక్కడ పాకెట్ కనబడుతుంది కదా, పాకెట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి పెన్సిల్ కట్ యొక్క పూర్తి ప్యాంట్ స్టిచ్చింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye bye.